స్టార్ ప్రభాస్ క్రేజ్ గురించి ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉన్నారు డార్లింగ్ చాలా కాలం తర్వాత మీడియా ముందుకు వచ్చారు ప్రభాస్ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో తనవంతు బాధ్యతగా సందేశాన్ని ఇస్తూ వీడియోను షేర్ చేశారు ఈ ఏడాది కలికి టు ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమా పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ వద్ద సత్తా చాటింది ప్రపంచ వ్యాప్తంగా ఈ మూవీ వెయ్యి కోట్లకు పైగా వసూలు రాబట్టింది ఈ చిత్రం తర్వాత ఇప్పుడు చరిత్ర నిండ సినిమాలతో బిజీగా ఉన్నారు డార్లింగ్ తాజాగా డ్రగ్స్ కు వ్యతిరేకంగా ప్రచారం చూస్తూ ఓ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు డార్లింగ్ తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో తన బాధ్యతగా ఈ వీడియోను నెట్టింట పంచుకున్నారు ప్రస్తుతం ఆ వీడియో వైరల్ గా మారింది ప్రభాస్ ప్రచారం లైఫ్ లో మనకు బోలెడన్ని ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి కావలసినంత ఎంటర్టైన్మెంట్ ఉంది మనల్ని ప్రేమించే మనసులు మన కోసం బతికే మన వాళ్ళు మనకోసం ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ మనకు అవసరమా డార్లింగ్ డ్రగ్స్ కు నో చెప్పండి మన కోసం బ్రతికే మన వాళ్ళు మనకు ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ అవసరం సే నో టు డ్రగ్స్ టుడే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ కి బానిసలైతే ఈ రోజు టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేయండి వారు పూర్తిగా కోలుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేయబడుతుంది